హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ 9000 పెంపుపై ప్రకటన. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కనీస పెన్షన్ను 9000కు పెంచాలని డిమాండ్ చేస్తూ ఈపీఎస్ 95 పెన్షనర్లు భారీ ధర్నా చేపట్టారు. ఇక బుధవారం జంతర్ మంతర్ వద్ద All India Coordination Committee of EPS Pensioners సంఘం ఆధ్వర్యాన పెన్షనర్లు కదం తొక్కారు. ఈ సందర్భంగా జాతీయ ప్రధాన కార్యదర్శి అతుల్ దీఘే మాట్లాడుతూ, గత 12 ఏళ్లుగా సిపిఎస్ పెన్షనర్లకు కనీస పెన్షన్ డిఏతో కలిపి 9000 చెల్లించాలని డిమాండ్ చేశారు. 2014 అక్టోబర్ 1 తర్వాత పదవీ విరమణ చేసిన పెన్షనర్లందరికీ హయ్యర్ పెన్షన్ అమలు చేయాలన్నారు. 17.5 లక్షల పెన్షనర్లు హయ్యర్ పెన్షన్ కోసం దరఖాస్తులు చేసుకుంటే కేవలం 50,000 మందికి మాత్రమే హయ్యర్ పెన్షన్ అమలు చేశారని విమర్శించారు. కొందరు పెన్షనర్లకు డిమాండ్ నోటీసులు వచ్చి సకాలంలో డబ్బు చెల్లించలేని వారికి మరో అవకాశం కల్పించాలని కోరారు. ఇక ఈపీఎస్ పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు ఉచిత వైద్య సదుపాయం కల్పించాలని డిమాండ్ చేశారు. సీనియర్ సిటిజన్లకు రైళ్లలో రాయితీలు పునరుద్ధరణ చేయాలని, ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పెన్షన్ వ్యాలిడేషన్ బిల్లు 2025ను రద్దు చేయాలని కోరారు. కేరళ, పాండిచ్చేరి రాష్ట్రాల వలె ఈపీఎస్ పెన్షనర్లకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే సామాజిక పెన్షన్ 4000 చెల్లించాలని ముఖ్యమంత్రి చంద్రబాబును ఏపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సత్యరాజు కోరారు. ధర్నాకు సిపిఎం ఎంపీలు జాన్ బ్రిటాస్, సచ్చిదానందన్ తదితరులు మద్దతు తెలిపారు. ఈ ధర్నాలో ఏఐటిసిఈ ప్రధాన కార్యదర్శి అమర్జిత్ కౌర్, ఏఐసిసి ఈపీఎస్ పిఏ నేతలు ప్రకాష్ కుమార్ ఎడ్డే, భీమరావు డోంగ్రే, ఏ జనార్దన్ రెడ్డి, కె కనకరాజు, సిబిటి కమిటీ సభ్యులు కురుమలయన్, ఆంధ్రప్రదేశ్ నుంచి కర్రి బాబురావు, యుఎస్ఎన్ రెడ్డి, మేడిశెట్టి వెంకటరమణ, జార్జ్ బన్బస్, అలాగనే వెంకటరమణ, డి సాయిబాబు, తెలంగాణ నుంచి రామారావు తదితరులు పాల్గొన్నారు.